ఓం గం గణపతే నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. గురుభ్యో నమః. గురువులందరికీ నమస్కారం. మొదటగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. శాస్త్రీయ సంగీత అభిలాష కలిగిన వారందరికీ సులభంగా ప్రాథమిక పాఠ్యాంశాల సాధన గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు అందించబోతున్నాను. మొదటగా విద్యార్థులు సంగీతం నేర్చుకునేటప్పుడు సాపాస అనేది నేర్చుకోవాలన్నమాట. అది ఎలా సాధన చేయాలి, వారి వారికి అనుకూలమైన శృతి పెట్టుకొని అందులో ఆ నాదాన్ని కలపాలన్నమాట. గాత్రాన్ని, వారి వారి గాత్రాన్ని అందులో కలపాలి. ఎలా అంటే, నేను ఉదాహరణకి ఏ, ఇందులో ఏ శృతి పెట్టుకున్నాను, శృతి బాక్స్లో ఏ పెట్టుకున్నాను. ఇందులో సాపాస ఎలా పాడడం అనేది చెప్తాను ఇప్పుడు. సా, ఇది సా. తర్వాత ప, మధ్యస్థాయి పంచమం ప. ప. ఆ తర్వాత తారస్థాయి షడ్జం అంటాం, పైన పాడేది సా. మళ్ళీ మధ్యస్థాయి పంచమం ప. మధ్యస్థాయి షడ్జం కింద మొదట్లో పాడినలా ఆ షడ్జం అన్నమాట. సా. ఇలా సాపాస నేర్చుకోవాలి. మనం పాడే గాత్రం ఆ శృతిలో కలవాలి. ఆ శృతి అంటే వేరే ఏం కాదు, షడ్జ పంచమాల కలయికే. ఇందులో కూడా షడ్జ పంచమాలే వస్తుంటాయి శృతిలో కూడా. అందులో మన గాత్రాన్ని చేర్చి పాడడమే సాపాస నేర్చుకోవడం. ఇదైన తర్వాత కర్ణాటక సంగీతం నేర్చుకునే వారందరూ మొట్టమొదటగా మాయామాళవ గౌళ అనే రాగంలో సరళి వరుసలు, జంట స్వరాలు, హెచ్చుస్థాయి స్వరములు, తగ్గుస్థాయి స్వరములు, ఆ తర్వాత దాటు వరుసలు, శూలాది సప్తతాళ అలంకారాలు, ఇవన్నీ కూడా సాధన చేయడం జరుగుతుంది. ఏ స్వరం మనం ప్రాక్టీస్ చేయాలనుకున్నా దానికి ఒక పద్ధతి, ఒక కాల ప్రమాణం తీసుకొని, అంటే ఒక నిర్దిష్టమైన కాల ప్రమాణం, ఎంత పొడవు ఒక స్వరాన్ని ఎంత లెంగ్త్ పాడతామో మిగిలిన స్వరాలు కూడా అంతే లెంగ్త్ పాడడం అన్నమాట. అది దాన్ని కాల ప్రమాణం అంటాం.
అది ఆ స్వరస్థానాలన్నీ కూడా తాళంతో ఎలా జోడించి పాడాలి, సరళి వరుసలు ప్రాక్టీస్ చేసేటప్పుడు తాళంతో ఎలా వాటిని కూర్చి సాధన చేయాలి, మొదటి కాలం ఎలా పాడాలి, రెండవ కాలం ఎలా పాడాలి, మూడవ కాలం ఎలా పాడాలి అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ మాయామాళవగౌళ స్వరస్థానాలను నేర్చుకోవాలి. ఆ రాగంలో మాయామాళవగౌళ రాగం యొక్క స్వరస్థానాలు పాడడం తెలుసుకోవాలి. అది ఎలా అంటే సరిగమ పదనీస సానిద పమగరీస పాడి వినిపిస్తాను, వినండి. సా రీ గా మా ప ద నీ సా. ఇట్లా ఒక స్వరం కంటే ఒకటి హెచ్చు స్థితిలో పలుకున్నట్టు ఆరోహణ క్రమం అంటారు అన్నమాట. ఇది ఆరోహణ క్రమం. ఒక స్వరం కంటే ఇంకోటి హెచ్చు స్థితిలో పాడుతూ సరిగమ పదనిస పాడడం, దీన్ని ఆరోహణ అంటాం. అవరోహణ అదే క్రమంలో అవరోహణ పాడడం అన్నమాట. సాని దప మగరి సాని ఒక్కొక్క దాన్ని తగ్గించుకుంటూ రావడం. ఒక స్వరం కంటే ఇంకో స్వరం శృతిలో తక్కువ పలుకుతుంది కాబట్టి దాన్ని అలా తగ్గించుకుంటూ పాడడం అన్నమాట. సా నీ ద ప మా గా రీ సా. ఇలా సరళి వరుసలు మాయామాళవగౌళ రాగంలో పాఠం చేయాలి. ఇవంతా వచ్చిన తరువాత స్వరస్థానాలు బాగా పాడడం వచ్చిన తరువాత దాన్ని లయలో అంటే తాళంలో చేర్చి ఒకటి రెండు మూడు కాలాలు సాధన చేయాలి. సా రీ గా మా ప ద ని స స ని ద ప మ గ రి స. తాళంతో చేర్చి పాడాలంటే తాళం తెలుసుకోవాలి కదా మరి. ఆది తాళమని శాస్త్రీయ సంగీతంలో మొట్టమొదటిగా నేర్పే తాళం ఆది తాళం. ఆది తాళానికి క్రియలు ఎనిమిది. అది ఎలా వేయాలంటే one two three four five six seven eight. ఈ తాళంతో చేర్చి మొదటి కాలం అంటే ఫస్ట్ స్పీడు సరళి వరుస పాడడం. ఇలా మొదటి కాలం పాడుకున్న తర్వాత రెండవ కాలం. ఇప్పుడు ఫోర్ బీట్స్కు ఒక స్వరం పాడామన్నమాట మొదటి కాలంలో. రెండవ కాలంలో సెకండ్ స్పీడ్, తర్వాత థర్డ్ స్పీడ్ అంటే మూడవ కాలం. మూడవ కాలంలో వన్ బీట్ వన్ స్వరం వస్తుంది అనమాట. సారీ గా మ ప ద ని స సా ని ద ప మ గ రి స. ఇది థర్డ్ స్పీడ్. ఇట్లే ఆరు కాలాలు పాడే పద్ధతి కూడా ఉంది. అంటే దాన్ని షట్కాలం అంటాం. ఆరు కాలాలు తాళానికి ఇప్పుడు ఒక్కొక్క బీటుకు ఒక్క స్వరం పాడాం కదా, దానికి రెట్టింపు అంటే ఒక్క బీటుకి రెండు స్వరాలు, ఆ తర్వాత నాలుగు స్వరాలు, ఆ తర్వాత ఎనిమిది స్వరాలు పాడే పద్ధతి కూడా ఉంది. అవన్నీ ఇప్పుడు బిగినర్స్కి కష్టం కాబట్టి ఇంతవరకు సాధన చేస్తే అవి షట్కాలం పాడే పద్ధతి మళ్ళీ ఇంకొక వీడియోలో చూస్తాం. ఓం నమో వెంకటేశాయ.